దేవుని నామమున స్తోత్రంలో ఈనాటి ధ్యానాంశము మన మూలముగా భూమి దీవించబడాలి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకునే వారముగా మనము జీవించాలి, విధేయత కనపరచాలి. అనగా కట్టడములు, శాసనములు, ఆజ్ఞలు, ఆత్మవరములు అన్ని మనం పాటించగలిగితే దేవుడు ఆశీర్వదిస్తాడు. అసలు ఆదాము హవ్వలు దేవుని మాట ధిక్కరించి సాతాను మాటకు విలువనిచ్చి పండు తిని శాపగ్రస్తులయ్యారు కదా. ఆజ్ఞాతిక్రమమే పాపం కదా, అయినను పాపం చేశారు. ఆదాము హవ్వలు దేవుని మాటకు లోబడి దేవునితో సంతోషంగా జీవిస్తే అసలు ఈ వ్యవసాయం పనే ఉండేది కాదు కదా. నలుదిక్కుల పండ్లు, చెట్ల పండ్లు కోసుకుని ఇష్టమైనవి కోరుకున్న పండ్లు తింటూ ఎంతో సంతోషంగా జీవించేవారు. ఆజ్ఞాతిక్రమము వలన వారు శాపము పొంది భూమి శపించబడింది. ఎంత దారుణమైన శిక్ష కదా. దేవుని మాట వింటే కష్టపడే పనే ఉండేది కాదు. మనము భూమిని దీవించబడేలాగన మన జీవితాలు ఉండాలి. కానీ మన మూలమా భూమి శపించ శాపానికి గురి కాకుండా మన మనము జీవించాలి. భూసారం అధికమవ్వాలి. ఏడు సంవత్సరములకు ఒకసారి పండించే నేలను వదిలివేయాలి. అది భూసారము పీల్చుకొని ఎరువుగా మారి మరుసటి సంవత్సరం అధిక దిగుబడి వస్తుంది. రెండు బస్తాలు వచ్చే దగ్గర పది బస్తాలు వస్తుంది. అది కాప భూమిని కాపాడుకునే పద్ధతి. వేల సంవత్సరములుగా పరిశుద్ధ గ్రంథంలో చెప్పే ఉపదేశము అదే లేవీకాండము ఇరవై ఐదు అధ్యాయము మూడు నాలుగు వచనంలో ఆరు సంవత్సరంలో నీ చేను విత్తవలెను, ఆరు సంవత్సరంలో నీ ఫలవృక్షములతోనూ తోటను బంధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును. ఏడవ సంవత్సరం భూమికి మహావిశ్రాంతి కాలం, అనగా యెహోవా పేరిట విశ్రాంతి సంవత్సరముగా ఉండవలెను. అందులో నీ చేను విత్తకూడదు, నీ ఫలవృక్షముల తోటను శుద్ధిపరచకూడదు. దేవుడు విశ్రాంతిది అనగా ఏడు సంవత్సరమున భూమికి కూడా విశ్రాంతి ఇస్తే నూరంతల పంటలు వస్తాయని ఎంతో చక్కగా చెప్పినారు కదా. అదే విధముగా మరి ఇస్సాకు గురించి కూడా మనము చూసుకుంటే దేవుని మాట చొప్పున ఇస్సాకు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉన్నప్పుడు, ఎక్కడ ఎప్పుడు పొలము పండించమన్నప్పుడు చేసినప్పుడు ఎంతో సన్ ఎంతో సమృద్ధి వచ్చిందనేసి మనకు ఇక్కడ కనిపిస్తుందండి. ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయంలో రెండో వచనం, అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము, ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడైయుండి నిన్ను ఆశీర్వదించెదను. ఏలయనగా నీకును నీ సంతానమునకును నీ దేశములన్నీ ఇచ్చి ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాంతో నేను చేసిన ప్రమాణం నెరవేర్చి ఆకాశ నక్షత్రములే నీ సంతానం విస్తరింపచేసి ఈ దేశంలోని నీ సంతానం నాకు ఇచ్చేదనని వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానము ప్రకారముగా దేవుడు ఉన్న అక్కడ కరువు ఉండినప్పుడు కూడా అక్కడే ఉండమంటే అక్కడే ఉండి జీవించాడు కాబట్టి అదే ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో ఇస్సాకు ఆ దేశమందున్నవాడే విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని దీవించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడైను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమ క్రమక్రమంగా అభివృద్ధి పొందుచు వచ్చెను. అతనికి గొర్రెలు, ఆస్తులు అన్ని గొప్ప సమూహం కలిగినందున ఫిలిష్తీయులు అసూయపడిరి. అదేవిధంగా పదహారు వచనం, నీవు మాకంటే బహు బలము గలవాడు గనక మా యొద్ద ఉండి వెళ్ళిపోమ్మని ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడి నుండి వెళ్ళి గెరారులో గెరారు లోయలో గుడారం వేసి అక్కడ నివసించెను. ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో యెహోవా నీకు తోడైయుండుట మేము చూచితిమి, అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణము ఉండవలెననియు అది సమాధానముగా ఉండవలెననియు నిబంధన చేసుకుందామని నీవు దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు కాబట్టి నిన్ను నీవు మా మనిద్దరికి కూడా సమాధానముగా ఉండవలెనని వారు అక్కడ సమాధాన ప్రమాణము చేసి ఆ ప్రమాణం చేసిన స్థలం నాకు షేబ అనగా బెయేర్షెబా అని ప్రమాణము అని అక్కడ పేరు పెట్టారు. ఇటు రీతిగా ఎక్కడైతే దేవుడు ఉండమన్నాడో, కరువులోనే ఉండమన్నాడో అక్కడే ఉండబట్టి ఇంతటి ఆశీర్వాదము పొందుకున్నాడు ఇస్సాకు. భూమికిని మనిషికి సంబంధం ఉందని, భూమి కొరకు చెప్పబడిన వాగ్దానములు మనకు కూడా వర్తిస్తాయని, మనకు దీవెన కావాల్సి వచ్చినప్పుడు భూమిని దీవిస్తాడని, మనకు శిక్ష విధించాల్సి వచ్చినప్పుడు దేవుడే భూమిని కూడా శిక్షిస్తాడని, మన దీవెన మన శిక్ష భూమిపైన కనబడుతుందని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం భూమి నిరాకారంగాను శూన్యంగాను మారిపోతే, ఆదికాండం ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ఆకాశం క్రిందనున్న జలము ఒకచోట కూర్చబడి ఆరిన నేలకు రావాలి అన్నాడు. భూమి మరలా పైకి వచ్చింది. బయటకు వచ్చిన భూమిని దేవుడు గడ్డిని, విత్తనములిచ్చు చెట్లను భూమి మొలిపించునుగాక అన్నాడు. మొలిపించింది. ఆ తర్వాత మృగములను, పశువులను, పురుగులను భూమియే పుట్టించునుగాక అన్నాడు. పుట్టించింది. ఆదికాండం ఒకటో అధ్యాయం రెండో వచనంలో భూమి తానే నిరాకారంగాను శూన్యంగాను మారిపోయింది. ఏ ఆకారము లేదు దానికి. అలాంటి నాశనమైన భూమిని ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుడు మరలా పైకి తీసుకొచ్చాడు. ఆ పైకి వచ్చే క్రమములో ఏమన్నాడు? ఇన్ని సంవత్సరముల నుండి నీళ్ల క్రింద నానిపోతున్న భూమితో దేవుడు బయటకు వస్తేనే ఆరిపోయి రావాలి. అసలు నా కాళ్ళకు తడి అంటకూడదు అన్నాడు, తడి తగలకూడదు అన్నాడు. ఇన్నాళ్ళు మనం ఎక్కడ ఉన్నాము, ఏ అలవాట్లలో ఉన్నాము, ఏ ఆచారంలో ఉన్నాము, ఏ సాంప్రదాయంలో ఉన్నాము, ఏ స్నేహబంధములలో ఉన్నాము, అందులో నుండి ప్రభువులోనికి వచ్చినప్పుడు, దేవుని మాట పట్టుకొని బయటకు వచ్చినప్పుడు ఇంకా వాటి తడి తగలకుండా, వాటి ఆనవాలు లేకుండా, వాటి ఆలోచనలు కూడా రాకుండా ఉంటే ప్రత్యేకతను మనకు దేవుడు ఇస్తాడు.
అలాగ బయటకు వస్తే సాధారణంగా ఫలించే ఫలాలు గడ్డిని విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టు భూమి మొలిపించునుగాక అంటే మొలిపించింది. గడ్డి చెట్లు మొలిపించిన భూమికి విపరీతం కాదు, సాధారణమే. కానీ ఆదికాండం ఒకటి అధ్యాయం రెండవ వచనం వచ్చేసరికి పశువులను, మృగములను, పురుగులను భూమి పుట్టించునుగాక. సింహములు, ఎలుకబంటులు, చిరుతపులి, ఏనుగు ఇలాంటివి ఇలాంటివి అన్ని భూమి పుట్టించునుగాక అంటే భూమి పుట్టించింది. అనగా ఆదికాండం ఒకటో అధ్యాయము రెండవ వచనంలో తనకే ఆకారం లేదు. ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనంలో దేవుని మాటకు లోబడి నీళ్ల మీద నుండి బయటికి రాగలిగితే నీళ్ల క్రింద నుండి ఆదికాండం ఒకటో అధ్యాయం పదకొండు నుంచి పన్నెండు వచనములలో అది సాధారణముగా ఫలించింది. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై నాలుగులో దేవుడు మాత్రమే చేయగలిగే సృష్టి కార్యము భూమి చేయగలిగింది. భూమి ఎంత చెడిపోయినా, సారీ మనము ఎంత చెడిపోయినా, పాపంలో పడిపోయినా, నిరాకారంగా శూన్యంగా మారిపోయిన దేవుని మాట విని పునరుద్ధానంలోనికి రాగలిగితే, తిరిగి మొదట ఆత్మీయతలోనికి రాగలిగితే మనము సాధారణంగా ఫలించే ఫలించే ఫలములతో పాటు దేవుడు మాత్రం చేయగలిగే ఆ అసాధారణ కార్యములు కూడా చేయగలుగుతాము. మన విషయంలో దేవుని సంకల్పం అర్థం చేసుకోవని మనము జీవించాలి. అప్పుడు ఆశీర్వదించబడతాం. భూమికి మనిషికి దేవునికి ఉన్న సంబంధం అదే. భూమి నిరాకారంగా మారినట్లే మన జీవితంలో కూడా నిరాకారంగాను శూన్యంగాను మారినవా? మనము దేవుని మాట వినినప్పుడు మునిగిపోయినటువంటి మన జీవితంలో పాపము నుండి బయటకు వస్తే ఫలింపజేస్తాడు దేవుడు. దేవుడు తాను మాత్రమే చేయగలిగే కార్యములు మన ద్వారా చేయిస్తాడు. మన జీవితంలో ఆశ్చర్యకార్యములు చేసే స్థాయికి తీసుకొస్తాడు. అందుకే దేవుని మాటకు లోబడితే చీకటిలో నుండి తన ఆశ్చర్యంలోనికి నడిపించి మన జీవితంలో ఫలభరితముగా మార్చగలవానికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్.